లండన్లో ఉద్యోగం, లాక్డౌన్లో స్వదేశానికి తిరుగు ప్రయాణం, ఇక ఇక్కడే సొంతంగా ఏదైనా వ్యాపారం చేయాలని తలిచాడు మహబూబాబాద్ జిల్లాకు చెందిన ఓ యువకుడు. ఆ క్రమంలోనే విదేశాల్లో బ్రతకడం కంటే స్వదేశంలో స్వశక్తిగా సంపాదిస్తూ ముర్రాజాతి గేదెల పెంపకంతో తనతో పాటు నలుగురికి ఉపాధిని కల్పిస్తున్నాడు గోగుల భరత్ యాదవ్. భార్య, కుటుంబ సహకారంతో పాడి పరిశ్రమ రంగంలో రాణిస్తున్నాడు. ఈ యువరైతు పాడి పోషణ గురించి మనము తెలుసుకుందాం, పదండి.
మహబూబాబాద్ జిల్లా వావిలాల గ్రామానికి చెందిన గోగుల భరత్ ఉపాధి కోసం లండన్లో ఉద్యోగం చేసేవాడు. కరోనా సమయంలో విధించిన లాక్డౌన్ వల్ల దేశానికి తిరిగి వచ్చిన భరత్ సొంత ఊరిలో ఏదైనా ఉద్యోగం చేసుకుందాం అనుకున్నాడు. అయితే దానికి బదులుగా తన సొంత భూమిలో స్వయం ఉపాధి మార్గంగా ముర్రాజాతి గేదెలతో పాడి వ్యాపారం మొదలుపెట్టాడు. పాడి పరిశ్రమలో తాను ఉపాధి పొందటమే కాకుండా తనతో పాటు నలుగురికి ఉపాధిని కల్పిస్తున్నారు.
ఫారెన్లో eight eight and half years work చేశాను లండన్ డైరీలో, లండన్ బేస్డ్ కంపెనీలో యాజ్ ఏ అసిస్టే అసోసియేట్ మేనేజర్గా. ఆ తర్వాత లాక్డౌన్లో ఇక్కడికి వచ్చేసి సక్ అయిపోయాం. సో ఏం చేయాలనే ఆలోచనతో డైరీ నాకు ఇంట్రెస్ట్ ఉండే, ఎందుకంటే నేను బేస్డ్ ఆన్ డైరీ కాబట్టి. సో యానిమల్స్తో పెట్ట డైరీ ఫామ్ పెట్టాలని ఒక ఆలోచన ఉండే, అని డైరీ ఫామ్ పెట్టాము. ఈ త్రీ మంత్స్ అవుతుంది. మా డైరీ పేరు వచ్చి శివనంది డైరీ. మేలుజాతి ముర్రా బ్రీడ్ హర్యానా నుంచి తీసుకొచ్చామండి. ఒక టెన్ బఫెలోస్ ఫస్ట్ బ్యాచ్గా టెన్ బఫెలోస్ తీసుకొచ్చాము. Ten buffaloes almost fourteen lakhs అయినాయండి విత్ ట్రాన్స్పోర్టేషన్తో. ఇక్కడ పూటకి సిక్స్ నుంచి సెవెన్ లీటర్స్ ఇస్తాయి. పర్ డే వచ్చి వన్ ట్వంటీ లీటర్స్ దాకా అవుతున్నాయండి. ఇవి అంతా మహబూబాద్కి సేల్ అవుతాయి. మహబూబాద్లో హౌజెస్కి ప్లస్ స్వీట్ హౌజెస్కి, హోటల్స్కి వీళ్ళ వెళ్తాయండి. దాంతోపాటు మా దగ్గర పెరుగు ప్లస్ ఆర్డర్ ఆర్డర్ మీద పెరుగు, నెయ్యి ఇవి ఇస్తూ ఉంటామండి. Pure organic without any water content ఏమి ఉండదండి, వాటర్ కంటెంట్ ఏం యాడ్ చేయకుండా. సో ఫస్ట్ మంత్ కొంచెం డిఫికల్ట్గానే ఉంది. ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత మాకు కొంచెము కస్టమర్స్ సాటిస్ఫాక్షన్, మిల్క్ క్వాలిటీ చూసి ఇంకా పెరిగి, అంటే వాళ్ళ కస్టమర్స్ వన్ లీటర్ తీసుకునే వాళ్ళు టూ లీటర్స్ అట్లా యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. సో రైట్ now ఇప్పటివరకు అయితే మాకు మిల్క్ ఏం ఆగట్లేవు, మిల్క్ మొత్తం అవుతున్నాయి. ఇంకా నెక్స్ట్ బ్యాచ్కి ప్లాన్ చేస్తున్నాం, మార్చ్ ఎండ్ వరకు ఉన్నది. డైరీ ఫామ్ అనగానే లక్ష లక్షలు సంపాదించుకోవాలని మాత్రం ఉండదు, because ఎందుకంటే ఎవ్రీడే పక్కనే ఉండాల్సి వస్తుంది.
ఏమంటే లీవ్స్ అంటూ ఏముండవు. కంటిన్యూస్గా మనం మానిటర్ చేసుకోవాలి. మానిటర్ చేయకపోతే మాత్రం చాలా డిఫికల్ట్గా ఉంటుంది. ఫస్ట్ నాకు ఫస్ట్ మంత్ కొంచెం డిఫికల్ట్గానే ఉంది. ఒక్కొక్కటి నేర్చుకొని నేను చేసుకున్నాను. నేను ఇక్కడే ఉంటాను, అదే డైరీ ఫామ్ పక్కనే నేను ఒక షె నాకు ఒక షెల్టర్ వేసుకొని షెల్టర్లోనే ఉంటాం నేను, మా ఫ్యామిలీ. నాకు సపోర్ట్గా మా వైఫ్ కూడా ఉంటుంది ఇక్కడే. తను కూడా ఫ్యాషన్ డిజైనర్ చేసింది అక్కడ. సో ఇక్కడికి వచ్చినాక నాతో కూడా ఆమె పాలు పంచుకుంటుంది. దాంతోపాటు కొన్ని డిసీజెస్ వస్తాయి, ఏది ఫుట్ అండ్ మౌత్ కానీ, ఉబ్బ ఉబ్బసం అంటారు, ఏమంటారు, కడుపులో వాపు వస్తుంది, ఏదంటే గ్యాస్ట్రిక్ వస్తుంది. గ్యాస్ట్రిక్ because of మనం పెట్టే దానాలో పప్పు శాతం కానీ లేదంటే బియ్యం కానీ అన్నం కానీ ఎక్కువ ఇచ్చడం వల్ల అది గ్యాస్ట్రిక్ వస్తాయి. గ్యాస్ట్రిక్ రావడం వల్ల అవి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అయ్యి చనిపోవడానికి ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి. దాంట్లో నాకు ఒక దుడ్డే అట్లనే చనిపోయింది. సో ఫస్ట్ మంత్ కాబట్టి నాకు కొంచెం తెలియలేదు. నాకు నా ఫ్రెండ్స్ ప్లస్ వెటనరీ డాక్టర్స్ కొంచెం సజెషన్స్ వల్ల ఇవి కొంచెం ఇవి అంతా చేంజ్ చేసి ముందుకు వెళ్తున్నాను. ప్లస్ దీంట్లో చూసుకోవాల్సింది daily daily based on daily compulsory చూసుకోవాలి. మిల్క్ ఇస్తున్నాయా తగ్గుతున్నాయా అంటే డైలీ వెయిట్ చేస్తామండి. ఎవ్రీ మిల్క్ రికార్డ్ ఉంటుంది ఎవ్రీ యానిమల్కి. ప్లస్ వాటికి ఏమైనా తగ్గింది అంటే ఏమంటే ఇమీడియట్గా కా చూస్తాము. నాకు బీహార్ వర్కర్స్ ఇద్దరు ఉన్నారండి. వాళ్ళు maximum fourteen fourteen thousand salaries ఇద్దరికి. టెన్ బఫెలోస్ ఉన్నాయి. ప్లస్ దానా పొద్దున్నే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మాకు ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఫోర్ ఓ క్లాక్కి లేవడం, వాళ్ళు కొంచెం దానా వేసేసి కడిగేస్తారండి. కడిగేసిన తర్వాత పాలు పితుకుతారు. పాలు పితికిన తర్వాత మళ్ళీ వాటర్ పెట్టేస్తారు. వాటర్ పెట్టిన తర్వాత ఒక వాళ్ళు మిగతా కార్యక్రమాలకు వెళ్ళిపోతారు. మేము మిల్క్ తీసుకొని నేను మహబూబాబాద్కి వెళ్ళిపోతాను వెహికల్ వెహికల్తోని వెళ్ళేసి మొత్తం డిస్ట్రిబ్యూట్ చేస్తాను. డిస్ట్రిబ్యూట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మళ్ళీ వాళ్ళు కడిగేసి నీట్గా కడిగేసి మళ్ళీ గడ్డి ఇట్లా వేస్తారు. దానాలు మేము ఒక ఫోర్ టైప్ ఆఫ్ దానాలు యూస్ చేస్తాము. పత్తి చెక్క, కంది చున్ని, శనగ చున్ని, పెసరు చున్ని. ప్లస్ దాంతోపాటు ఇవి రెండు పిండిలు పెడతాము. ఏది మన మొక్కజొన్న పిండి, జొన్న పిండి పెడతామండి. గోధుమ పొట్టు ప్లస్ అప్పుడప్పుడు వీక్ వీక్లీ వన్స్ అట్లా టైస్ గోధుమ గోధుమ పొట్టు వేస్తాము. ప్లస్ దాంతోపాటు పశువులు ఆరోగ్యంగా ఉండడానికి కోసం మ్యాక్సిమం మేము ఆర్ ఆర్గానిక్ ఫెర్టిలైజేషన్ కమ్ అది తక్కువ చేయడానికి ఎక్కువ చేస్తాం. మ్యాక్సిమం మాకు న్యూట్రలైజే అనుకోవాలి. ఫెర్టిలైజర్స్ ఏం యూజ్ చేయము. ఏదర్ క్రాఫ్కి కూడా అంతే, పశువులది వా మూత్రము పెండనే దానికి యూజ్ చేసుకుంటాం, పంప్ చేసుకుంటున్నాం. వెనక వైపు వెనక వైపు టూ ఏకర్స్ నాకు ల్యాండ్ ఉంది. టూ ఏకర్స్లో హాఫ్ ఎకర్ వచ్చి దీనికి డైరీకి కేటాయించుకున్నాను. వన్ ఎకర్ వచ్చి సూపర్ నేపియర్ అండ్ ఎడ్జ్ లూసర్ వేసుకున్నాను. ఇంకొక త్రీ అండ్ హాఫ్ ఏకర్స్లో మొక్కజొన్న వేశాను.
ఒక హాఫ్ ఎకర్లో జొన్న వేశాను.
గేదెల పెంపకం అంటే అంత సులువేమీ కాదని అంటారు నిర్వాహకుడు భరత్. పోషణ, యాజమాన్యంలో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలని అంటున్నారు. ఈ నేపథ్యంలో పెట్టుబడులు, షెడ్డు నిర్వహణ ఏ విధంగా ఉంటుంది? ఆ వివరాలు రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
పాడి ఉత్పత్తులను స్థానికంగా ఉన్న మహబూబాబాద్లోనే విక్రయిస్తున్నారు. గేదెలకు మేతగా వేసే పశుగ్రాసాలను సొంతంగా సాగు చేసుకుంటున్నారు. అయితే గేదెల పెంపకం అంటే అంత సులువేమీ కాదని, నిర్లక్ష్యం చేస్తే నష్టాలు తప్పవని అంటున్నారు. షెడ్లో నిత్యం గేదెలను గమనిస్తూనే ఉండాలని, రోగాల బారిన పడకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలని అంటున్నారు.
షెడ్ వేయడానికి ఒక నైన్టీన్ ల్యాక్స్ వచ్చిందండి, విత్ కన్స్ట్రక్షన్ ప్లస్ అంతా ఐరన్ పైప్లు ఇవంతా. ఇవి జింక్ ఐరన్ అండి. మళ్ళీ ఎందుకంటే రస్ట్ ప్రూఫ్ లేకుండా ఉండడానికి, కట్టింది ఏదో గట్టిగా మా అంటే ఒక ట్వంటీ ఇయర్స్ ఉండడానికి, మళ్ళీ ఎందుకంటే మామూలుగా వేసి ఏమైనా ఇన్సిడెంట్ అయ్యి బర్రెలకు మళ్ళీ ఎఫెక్ట్ కాకుండా హెవీగానే వేసాము. ఇది థర్టీ యానిమల్స్కు ఉండే ప్లేస్ అండి. థర్టీ యానిమల్స్ ఉంటుంది ఈ shed. Shed cost nineteen lakhs అయింది. ప్లస్ దాంతోపాటు బోరు, మా ప్లస్ చాప్ కట్టర్ ఉంది, పిండి మిల్లి ఏమంటారు పల్వరైజర్, ప్లస్ బ్రష్ కట్టర్ ఇవంతా ఉన్నాయి. మిషనరీస్ ఉన్నాయి, చాలా మిషనరీస్ కూడా ఉన్నాయి. మిషనరీస్కు ఆల్మోస్ట్ త్రీ ల్యాక్స్ దాకా అయినాయండి. ప్లస్ మిల్కింగ్ మిషన్స్ ఏం లేవు. మిల్కింగ్ మిషన్ ఇప్పుడు ఆఫ్ మా అంటే క్వాంటిటీ పెరిగిన తర్వాత మిల్కింగ్ మిషన్ తేవాలనే ఆలోచన ఉంది. అంటే దీనికి ఎక్స్టెండ్ చేయాలని సబ్సిడైజెస్ చూస్తున్నామండి. గవర్నమెంట్ తరపు నుంచి ఏమైనా సబ్సిడైజెస్ ఉంటే బాగుంటుంది. నాలాంటి యువకులు ఇంకొంచెం ముందుకు వస్తారు. వాళ్ళ వాళ్ళకేంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కల్పించినట్టు అయిపోతుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ సబ్ అందరూ గవర్నమెంట్ అయితే రాలేవు కదా, ఇట్లాంటివి ఇస్తే సపోర్ట్గా ఉంటుంది. ప్లస్ సబ్సిడైజ్ ఫీడ్ కానీ, ప్లస్ ఇన్సూరెన్స్ కానీ, షెడ్కి కానీ ఏమైనా హెల్ప్ చేస్తే, అంటే లైక్ నాబార్డ్ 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 లాగా గవర్నమెంట్ కూడా ఏదైనా సపోర్ట్ చేస్తుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఓన్గానే పెట్టుకున్నానండి. ఇప్పుడు రైట్ now ఇప్పటివరకు అయితే నేను ఇక్కడ లోన్ ఏం తీసుకోలేదు, నా సొంతంగానే పెట్టుకున్నాను. సపోర్ట్గా ఫాదర్ ఉన్నారు, బ్రదర్ ఉన్నారు కాబట్టి ఒకటి నడిచిపోతుంది.
పాడి రంగంలో ఉత్పత్తుల శాతం పెరగాలంటే మేలైన పశుగ్రాసాలను మేతగా అందించాల్సి ఉంటుంది. మరి వీరి డైరీ ఫామ్లో ఎలాంటి గ్రాసాలను అందిస్తున్నారు? ముర్రా గేదెల పోషణలో ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? వాటి దాణా ఖర్చులు ఏ విధంగా ఉంటాయి? ఇప్పుడు తెలుసుకుందాం.
పెంపకానికి ముర్రాజాతి గేదెలను ఎన్నుకున్న వీరు వీటిని ప్రత్యేకంగా హర్యానా నుంచి కొనుగోలు చేశారు. ప్రస్తుతం డైరీ ఫామ్లో ముప్పై గేదెలున్నాయి. ఒక్కో గేదె పన్నెండు లీటర్ల చొప్పున రెండు పూటల పాలు ఇస్తుంది.
ఇయర్ మంత్లీ మాకు వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ దాటుతుంది. But one lakh eighty thousand వస్తుంది, కానీ దాంట్లో ఖర్చులు కూడా అంతే ఉన్నాయి. More than at least thirty percent అట్లా సేవింగ్స్ ఉంటాయి. సేవింగ్స్ మీన్స్ మళ్ళీ దానికి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు first year, second year, third third ఇయర్లో మనకు డైరీలో లాభాలు వస్తాయి. ఎందుకంటే కాఫ్ మన పెద్ద వయసి అవి ఒక యానిమల్ అయినప్పుడు అక్కడ నుంచి మనం ఎప్పుడైతే మిల్క్ తీసుకుంటామో then అప్పుడు మనకు సక్సెస్ అయినట్టండి. మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు. మార్నింగ్ నుంచి ఎవ్రీడే ఒక, ఎందుకంటే లైవ్ యానిమల్స్కి మనకి ఎప్పుడు డిఫికల్ట్ ఉంటుంది. ఎందుకంటే అవి చెప్ పెయిన్ వచ్చినా ఏమొచ్చినా చెప్పలేవు కాబట్టి మనం డైలీ మానిటరింగ్ ఎంత మానిటర్ ఉంటే అంత మంచిగా చూసుకోవచ్చు. వర్కర్స్ని కూడా అంతే మంచిగా చూసుకోవాలి. ఎందుకంటే వర్కర్స్ మొత్తం వర్కర్ మీద డిపెండ్ అయి ఉంటే కూడా డిఫికల్టే. అంటే నేనే మిల్క్ కానీ వీటికి కానీ నేను అంటే నాకు మిల్కింగ్ అయితే రాదు, బట్ ట్రై చేస్తున్నా మిల్కింగ్ చేయడానికి. బట్ నాకు సపోర్ట్గా mother, father plus wife continuous twenty four by seven మేము ఉంటాము, తిరుగుతూనే ఉంటాము. దానికోసం మళ్ళీ ఇన్ కేస్ ఎప్పుడైనా బయటికి వెళ్తామేమో అనేసి సీసీ కెమెరాస్ కూడా పెట్టేసాము, ఇన్ కేస్ లైవ్లో చూసుకోవడానికి, ఏమైనా ఉన్నా ఇన్స్ట్రక్ట్ చేయడానికి. నాకు అక్కడ salary two point five per month వచ్చేది, ఇక్కడ one point eight. But satisfaction ఏంటంటే అక్కడికన్నా అక్కడ ఎవరు ఉండకపోతే లోన్లీగా ఫీల్ అయ్యేది. ఇక్కడైతే అందరు పేరెంట్స్తో పాటు ఫ్రెండ్స్ అంతా ఉన్నారు. మన ఊరు, మన నేచరు, ప్లస్ ఆర్టిఫిషియల్ ఏం లేదు, అంత న్యాచురలే ఉంది కాబట్టి అడే చాలా బాగుంది, సపోర్టివ్గా ఉన్నది. అక్కడ అంటే ఎన్ని అక్కడ జాబ్ జాబ్ జాబ్గానే ఉంటుంది, సొంతంగా సొంతంగా. ఇప్పుడు ఒక నేను ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తున్నాను. దాంతోపాటు ఇక్కడ one lakh eighty thousand, one lakh twenty thousand matter కాదు, ఎందుకంటే సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఇంపార్టెంట్. ఎన్ని పైసలు వచ్చినాయని కాకుండా గోమార్లు ఎక్కడ ఉండడం ఎక్కువ ఉండడం వల్ల, దోమలు ఎక్కువ కాటు వేయడం వల్ల కూడా మిల్క్ ఈల్డ్ తగ్గిపోతుంది. హాఫ్ లీటర్ కానీ మినిమం మినిమం హాఫ్ లీటర్ నుంచి వన్ లీటర్ వరకు తగ్గే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. హైజీన్ లేకపోతే కూడా మిల్క్ ఈల్డ్ తగ్గిపోతాయి. ఎంత మంచి జాగ్రత్తగా చూసుకుంటే అనిమల్స్ అంత వాటికి మనము స్ప్రే చేయడము, లేదు ఐవర్మెటిన్ యూజ్ చేయడము డాక్టర్ సలహాలతోని, ప్లస్ మేము ఎక్కువగా న్యాచురల్గా యూజ్ చేస్తాము. సర్ ఏమంటారు మస్టర్డ్ ఆయిల్, మస్టర్డ్ ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తాము. దానికి బెల్లము ఏమ ఏమంటారు బెల్లం హీట్కి తగ్గియడం కోసం, దానికి హీట్ పెంచడం కోసం, బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేయడం కోసం బెల్లము ప్లస్ ఇది యూజ్ చేస్తాం, మస్ mustard oil hundred M L hundred M L అట్లా యూజ్ చేసుకుంటుంటాం. అట్లే మినరల్ మిక్చరు ప్లస్ కాల్షియం కూడా యూజ్ చేస్తాం, ఎక్కువ తొందరగా బాడీ బ్యాలెన్స్ చేయడం కోసం.
ప్లస్ దానాలో మంచి క్వాలిటీ ఆఫ్ దానా యూస్ చేస్తాం మేము. అన్నీ మ్యాక్సిమం మినిమైజ్ ఫెర్టిలైజేషన్ ఉంటుందండి. ఈవెన్ దో మా పొలంలో సొంతంగా పొలంలోనే మా సొంత జాగాలోనే పండించినవే పెడుతున్నాము. ఎందుకంటే మాకు కాన్షియస్ ఉన్నది ఆర్గానిక్. ఇప్పుడు ప్యాకెట్ మిల్క్స్ అందరూ నుంచి ఇప్పుడు ఇప్పుడిప్పుడే న్యాచురల్ మిల్క్కి వస్తున్నారు. ప్యాకెట్ మిల్క్ అంటే నేను దాంట్లోనే వర్క్ చేశాను, బట్ అవి న్యాచురల్కి కొంచెం ఫ్రెష్ మిల్క్కి డిఫరెన్స్ ఉంటుంది. చాలామంది నాకు ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు న్యాచురల్ మిల్క్కి. అట్లనే మీ మా పొద్దున మార్నింగ్ దానా టూ టైమ్స్ వేస్తాము. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి వేస్తాము దానా. దానా వచ్చేసి ఒక్కొక్క బర్రెకి మినిమం ఫోర్ ఫోర్ కేజెస్ వేస్తాము. దానాలో ఈ పత్తి చెక్క నానబెట్టి, అంటే ఈవినింగ్ నానబెట్టింది మార్నింగ్కి, మార్నింగ్ నానబెట్టింది ఈవినింగ్కి వేస్తాము. దానా ఫోర్ ఫోర్ కేజెస్ వేస్తాము. అదే పచ్చిగడ్డి వచ్చి ఒక ట్వంటీ ట్వంటీ కేజెస్ వేస్తాము, మోర్ దెన్ ట్వంటీ కేజెస్ అట్లా. ప్లస్ ఎండుగడ్డి ఎండుగడ్డి ప్లస్ తౌడు రెండు వేస్తాం. పైన పచ్చిగడ్డి పైన తౌడు చల్లుతూ ఉంటాం. ఎండుగడ్డి వచ్చి ఒక టెన్ కేజెస్ ఆల్మోస్ట్ వన్ బఫెలోకి టెన్ కేజెస్ వేస్తాము. ఇది ఫోర్ టైమ్స్ అనమాట. మధ్యలో టూ టైమ్స్ టూ వాటర్ ఇస్తాము, త్రీ టైమ్స్ ఇస్తాము. మార్నింగ్ నైన్కి వాటర్, తర్వాత టూ ఓ క్లాక్కి వాటర్ ఇస్తాము, తర్వాత మళ్ళీ నైన్ ఓ క్లాక్కి వాటర్ ఇస్తాము. అట్లా త్రీ టైమ్స్ ఇస్తాము. కంటిన్యూస్గా బర్రెలను కొంచెం బయటకు తిప్ప తిప్పడానికి ఏం లేదంటే ఇప్పుడు అవి అంతా బయట కాబట్టి తిరగడానికి ఏం లేదు, దాంట్లోనే కట్టేసే ఉంటాయి. ఇవేం బయటకు తిప్పడానికి ఏం లేవు. నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నాము, నెక్స్ట్ బ్యాచ్ ప్లాన్ చేస్తున్నాము. నెక్స్ట్ టెన్ టెన్ యానిమల్స్కి. ఇది షెడ్ థర్టీ బఫెలోస్ కాబట్టి నాకు షెడ్ ఆల్రెడీ ముందే వేసుకున్నాను థర్టీ యానిమల్స్కి. దాంతోపాటు నాకు ఒక ఆవు ఉంది, న్యాచురల్ మన ఏమంటారు దేశీ ఆవు ఉంది. అదొక వన్ లీటర్ ఇస్తుంది, ప్లస్ మాకు ఇంటికే సరిపోతుంది, ప్లస్ పూజకి సరిపోతాయి అవి. ప్లస్ ఇది ఆవును కూడా ప్లాన్ చేస్తున్నాం, ఆవులు కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇది సాహిల్ కానీ గిర్ కానీ చేస్తున్నాము. దాంతోపాటు యానిమల్స్ మా అంటే బుల్ గిన ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే మన దగ్గరనే మంచి బ్రీడ్ తయారు చేసుకోవడం కోసం, సిమెంట్ మీద ఆధారపడకుండా మంచి బ్రీడ్, మంచి మిల్క్ ఈల్డ్ ఇచ్చే మదర్ నుంచి బుల్ తీసుకోదామని ఇప్పుడు ప్లాన్ చేస్తున్నాము. ఈ నెక్స్ట్ బ్యాచ్లో ఆ బుల్ కూడా వచ్చేస్తుంది. గవర్నమెంట్ నుంచి కానీ లేదంటే బయట మార్కెట్లో ప్యాకెట్ పాలకి దీనికి ప్రైజెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి. న్యాచురల్ is న్యాచురలే కాబట్టి ప్యాకెట్ కన్నా ఎక్కువనే ఉంటాయి. ప్యాకెట్ వచ్చి త్రీ ఫోర్ డేస్ తర్వాత వచ్చే మిల్క్ అండి. ఇది న్యాచురల్ is మనకు విత్ ఇన్ the four అవర్స్లో మీకు రీచ్ అవుతాయి. సో న్యాచురల్ మిల్క్ మాది సెవెంటీ ఫైవ్ ఎయిటీ రూపీస్ కూడా వెళ్తున్నాయండి ఇక్కడ.
కొన్ని స్వీట్ హౌస్ హోటల్స్ కూడా వెళ్తున్నాయి. సో ఇప్పుడు మీలాంటి వాళ్ళు కోఆపరేట్ చేస్తూ ఉంటే నాలాంటి వాళ్ళు యువత ఇంకొంచెం ముందుకు వచ్చి న్యాచురల్గా స్ప్రెడ్ అయిపోతుంది. న్యాచురల్ మిల్క్ మీరు తీసుకోవడం వల్ల ఆరోగ్యం పెరుగుతుంది, లైఫ్ స్పాన్ పెరిగిపోతుంది. ఇప్పుడు కాల్షియం మినరల్ అంతా ఇవి న్యాచురల్ మిల్క్ నుంచే వస్తాయి కాబట్టి మ్యాక్సిమం మిల్క్ ఈల్డ్ పెంచాలంటే గవర్నమెంట్తో పాటు మన ప్రజలు కూడా సపోర్ట్ చేయాలి. Because of ఎందుకంటే ఏదో పాలు తీసుకుంటున్నాము, అవి ఏ పాలు అనేది కాకుండా న్యాచురల్ పాలు తీసుకుంటున్నామా లేదు, నా దగ్గరనే కాదు ఇంకెవరి దగ్గరైనా సరే నాలాంటి వాళ్ళు పది మందికి హెల్ప్ఫుల్గా అవుతుంది. మీతో పాటు మా దగ్గర పెద్ద లాభాలు వచ్చేది ఏమి ఉండదు దాంట్లో, ఎందుకంటే తీసుకునే సెవెంటీ సెవెంటీ ఫైవ్ రూపీస్, అదే అదే mineral water twenty twenty five rupees అంటే మనం తీసుకుంటాము. సో ఈ మిల్క్ ప్యూర్ మనం దానికి దానా ఇన్ని ఖర్చు పెట్టి ఒక్కొక్క యానిమల్కి వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి త్రీ ట్వంటీ రూపీస్ వరకు అవుతాయండి నాకు యానిమల్ ఖర్చు, దానాతో పాటు ఇవంతా. దాంతోపాటు యానిమల్ని డైలీ మనం మెయింటైన్ చేయాలంటే దాన్ని అవి ఇచ్చే పాడి టైం వచ్చి ఎయిట్ టు నైన్ మంత్స్ అండి. ఆఫ్టర్ తర్వాత మళ్ళీ ప్రెగ్నెంట్ ఉంటుంది, దానికి మళ్ళీ దానా ఖర్చు ఇవంతా ఉంటుంది. కాబట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం, పన్నె పన్ పది లీటర్లు ఇంటూ పన్నెండు పన్నెండు వేసుకుంటాము, నూట ఇరవై లీటర్లు. అట్లా కాదండి, నైన్ మంత్సే ఇస్తాయి, nine maximum eight to nine months ఇస్తాయి. తర్వాత మళ్ళీ అవి తగ్గిపోతాయి. కంటిన్యూస్గా అయితే టెన్ లీటర్స్ అయితే రావు. యానిమల్స్కి మేము ఇబ్బంది లేకుండా చలికాలం కొంచెము డిఫికల్టే ఉన్నది, ఎందుకంటే గాలి, ఎందుకంటే టెంపరేచర్ తక్కువ ఉంటుంది కాబట్టి దాని చుట్టూ మనం పరదాలు వేయించేసాము, దోమలు రాకుండా, ప్లస్ అట్లనే చలిని కూడా తట్టుకోవడం కోసము. ప్లస్ ఇప్పుడు వేసవి కాలం వస్తుంది కాబట్టి ఎవ్రీ యానిమల్కి ఎవ్రీ టూ యానిమల్స్కి ఒక ఫ్యాన్ ఉంటుందండి కంపల్సరీ ఫ్యాను. దోమల లైట్స్ కూడా ఉన్నాయి, అంటే దోమలు రాకుండా లైట్స్, ప్లస్ స్ప్రే కూడా ఎవ్రీ వీక్లో ట్వైస్ చేస్తాము, రెండు సార్లు వారంకి రెండు సార్లు ఈ దోమలు ఈగల మందు స్ప్రే చేస్తూ ఉంటాము. ప్లస్ దాంతోపాటు మనము హైజీన్ అంటే సండే సండే మేము అంత క్లీనింగ్ అనమాట, క్లీనింగ్ పెట్టుకుంటాము. మనకు వర్షానికి వర్షం వచ్చినా మిల్క్ తగ్గిపోతాయి, వర్షం ఎక్కువ కంటిన్యూ కంటిన్యూస్, ఎందుకంటే దానా పచ్చిగడ్డి తక్కువ దొరుకుతుంది. అదే చలికాలం వచ్చేసరికి టెంపరేచర్ ఆఫ్ చలికాలం అంటే ప్రతి కాలానికి కొంచెం, ఇప్పుడు వచ్చే summer summer is the peak, ఎందుకంటే బర్రెలు అన్నీ మిల్క్ హీల్డ్ తగ్గిపోయే టైం ఇది ఇప్పుడు. ఎందుకంటే హీట్ వల్ల బర్రెకు హీట్ ఎక్కువ అవడం వల్ల మిల్క్ ఇవ్వడం తగ్గిపోతాయండి. తగ్గిపోవడానికి దానికి మేము దాన్ని అధిగమించడానికి fans plus next plan sprinklers plan చేస్తున్నామండి. స్ప్రింక్లర్స్తోని వాటర్ స్ప్రే చేయడం, ప్లస్ దాన్ని టాప్ పైన మన సొప్ప వే సొప్ప వేపించి వాటర్ స్ప్రింక్లర్ చేపించడానికి ప్లాన్ చేస్తున్నామండి. అన్నీ రెడీగా ఉన్నాయి.
కరోనా సమయంలో ఇండియాకు వచ్చారు గోగుల భరత్ వనజ దంపతులు. ఇక్కడే స్థిరమైన వ్యాపారం చేయాలని అనుకున్నారు. ఈ క్రమంలోనే డైరీ ఫామ్ పెట్టాలనే నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ముర్రా జాతి గేదెలతో ఫామ్ ఏర్పాటు చేసుకున్నామని, దీనికి కుటుంబ సహకారం ఉందని అంటున్నారు నిర్వాహకురాలు వనజ. సహజ విధానంలో పాడి నిర్వహణ సాధ్యం కాదని చుట్టుపక్కల వాళ్లు నిరుత్సాహపరిచినా ఈ రంగాన్ని వదిలేది లేదని అంటున్నారు.
Natural milk and fresh milk దొరకడం చాలా ప్రాబ్లంగా ఉంది. సో మేము ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి బెటర్ మిల్క్ మిల్క్ దాని నుంచి డైరీ పెడితే బాగుంటుంది అనేసి డైరీ ప్లాన్ చేసుకొని, సో మేము కన్స్ట్రక్షన్ వెంటనే టూ త్రీ మంత్స్ లోపు స్టార్ట్ చేశాను. కన్స్ట్రక్షన్ వన్ మంత్ పట్టింది time, one month one and half month పట్టింది. దాని తర్వాత కన్స్ట్రక్షన్ మొత్తంకి వచ్చేసి ఫినిషింగ్, రౌండ్ ఫినిషింగ్ కానీ మొత్తం బఫెలోస్కి కన్స్ట్రక్షన్ మొత్తం అరౌండ్ ఫిఫ్టీ ఫిఫ్టీ ల్యాక్స్ అయింది. ఒక డ్రీమ్ ఉండేది, డైరీ పెట్టాలి అన్న డ్రీమ్ మాకు ఉండేది. సో దానివల్ల మేము ఇది స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసినాక సో అక్కడ శాలరీస్ కంపేర్ చేసుకుంటే ఇక్కడ తక్కువే, కాకపోతే మేము హ్యాపీగా ఉన్నాం. ఇక్కడ మన ఓన్ కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అక్కడ ఎక్కడో దేశం కానీ దేశంలో మన పేరెంట్స్ని అందరిని వదులుకొని అక్కడుండి ఎన్ని లక్షలు వచ్చినా చాలా తక్కువే. సో ఒకరి కింద వర్క్ చేస్తున్నంత ఫీల్, అట్లా ఫీల్ ఉండేది మాకు. ఇక్కడైతే ఇప్పుడు ఇంకొక ఇద్దరు ముగ్గురికి, ఇంకొక ఆయన మాకు లోకల్ ఉన్నారు. ప్రజెంట్ అయితే ముగ్గురికి ఇస్తున్నాం మనం జాబ్. సో ఆఫ్టర్ ఇంకా పెరిగే కొద్దీ డైరీ మాకు పెద్దదయ్యే కొద్దీ మేము ఇంకొక ఇంకొక ఇద్దరు ముగ్గురికి మనము ఇవ్వ వర్క్ ఇవ్వగలుగుతాం. సో మేము హ్యాపీ, ఇక్కడ ఉన్న దాంట్లో మేము సంతోషంగా ఉన్నాము. ఇంకొకటి మాకు ఇప్పుడు ఇవి ప్రస్తుతానికైతే టెన్ బఫెలోస్ ఉన్నాయి ప్రజెంట్. సో మార్చ్లో మళ్ళీ నెక్స్ట్ మంత్కి మేము ఇంకొక టెన్ బఫెలోస్ బ్యాచ్ వస్తుంది. సో నెక్స్ట్ ఇంకా పెంచుకుంటూ పోవాలి. మాకు మెయిన్ థింగ్ వచ్చేసి డైరీకి సంబంధించినవి ఏవి సబ్సిడీస్ ఉన్నాయో మన మనం చూసుకుంటే పక్క రాష్ట్రాల్లో వచ్చేసి హర్యానా, గుజరాత్, పంజాబ్ ఇలాంటి పక్క రాష్ట్రాల్లో మంచి సబ్సిడీస్ ఉన్నాయి, దానా సబ్సిడీస్ ఉన్నాయి, లోన్స్ కానీ ముద్ర, ఇది నాబార్డ్ ఇలాంటి లోన్స్ చాలా ఉన్నాయి. డైరీకి సంబంధించినవి చాలా ఉన్నాయి. వాళ్ళు చాలా సపోర్టివ్గా, ఆ పక్క రాష్ట్రాల ప్రభుత్వాలు చాలా సపోర్టివ్గా ఉండి దాన్ని డైరీకి ఏ విధంగా సహాయం కావాలో ఆ విధంగా ఇస్తున్నారు. సో అలాగే మన రాష్ట్రంలో మన ప్రభుత్వం ప్రభుత్వం నుంచి సహాయం వస్తే చాలా హ్యాపీ అండి. మా బఫెలోస్కి వచ్చేసి దానికి హెల్త్ అవంతా మేము ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అబ్జర్వ్ చేసి దుడ్డలకి కానీ బర్రెలకి కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మా పేరెంట్స్ కూడా ఉంటారు, మా తమ్ముడు మా మమ్మీ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి వెళ్తూ ఉంటారు చూడ్డానికి. సో మేము హ్యాపీ అండి. ఉన్న దాంట్లో అయితే ఇంకా ఇంకా కొంచెం పెద్దగా చేయాలని ప్లాన్ చేస్తున్నాం. మాది వచ్చేసి ఇక్కడ మిల్క్ లోకల్గా వెళ్తున్నాయి, మహబూబాబాద్లో కూడా వెళ్తున్నాయి. మహబూబాబాద్లో స్టార్టింగ్లో వచ్చేసి చాలా సఫర్ అయినాము, మార్కెట్ మార్కెట్ లేదు. సో మా ప్రైస్ వచ్చేసి seven to to eighty eighty five లోపు వెళ్తుంది. చాలామంది ఇంత ప్రైజా అని అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నార్మల్గా అయితే ఎడ్యుకేటెడ్ పీపుల్కి అర్థమవుతుంది న్యాచురల్ అండ్ ఫ్రెష్ మిల్క్ కాబట్టి. క్వాలిటీ వచ్చేసి మేము కాంప్రమైజ్ కామండి. ఏంటంటే క్వాలిటీ ఉంటేనే మాది చిన్న ప్రాజెక్ట్ కాదు. సో మా ప్రాజెక్ట్ వచ్చేసి చాలా పెద్దగా అనుకుంటున్నాం కాబట్టి no compromise for quality. So మేము పెద్దగా పెట్టాలనుకుంటున్నాం. ఇది ఈ డైరీతోనే ఇట్లే ఉండిపోవాలనుకోవట్లేము. త్రీ మంత్స్ వన్స్ ఒక సైకిల్ మెయింటైన్ చేస్తాం. త్రీ మంత్స్ వన్స్ ఒక్కొక్క బ్యాచ్ వస్తుంది అనమాట. బ్యాచ్కి టెన్ టెన్ బఫెలోస్ ఉంటాయి.
సో అట్లా మేము ఇంకా ఈ డైరీతోనే కాకుండా నెక్స్ట్ చిన్న ఫ్యాక్టరీ ప్లాన్ ఉంది, పౌచ్ ప్యాక్ అవంతా, లస్సీ ఇలాంటివి ప్లాన్ చేస్తున్నాము. మా ఇప్పుడు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మా డైరీకి విజిట్ చేయొచ్చు. ఏం ప్రజెంట్ ఎవరైనా పెట్టాలి అనుకుంటే మా లాంటి యువత మీన్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మా డైరీ విజిట్ చేయొచ్చు. ఇంకొకటి దీంట్లో మంచి బెనిఫిట్సే ఉన్నాయి, కాకపోతే కంటిన్యూస్గా మనం వీటితో ఉండాలి, వాటి హెల్త్ కేర్ ఉండాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ వాటిని చూసుకోవాలి. సో వాటితో ఉంటూ వాటి గురించి చూ చూస్తుంటే సో మంచి బెనిఫిట్స్ ఉంటాయి, ఎలా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. మెయిన్ థింగ్ వచ్చేసి మన మనము వర్కర్స్ని మంచిగా చూసుకోవాలి. వాళ్ళని చూసుకున్న దాన్ని బట్టి డైరీ ముందుకు వెళ్తుంది. ఎందుకంటే మనకు అంత ఎక్కువ తెలీదు. సో మనం ఏంటంటే వాటికి ఏమైంది, హెల్త్ వైజ్గా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వాటికి ఏం మెడిసిన్ తేవాలి, ఏమి ఇవ్వాలి అన్న ఆలోచనలు ఉంటాం. కాకపోతే వాళ్ళకి వాళ్ళు వాళ్ళు చిన్నప్పటి నుంచి, ఎందుకంటే వాళ్ళ సైడ్ వచ్చేసి డైరీస్ మన అగ్రికల్చర్ లాగా, సో వాళ్ళకి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వాళ్ళకి అన్నీ తెలుసుంటాయి, బర్రెకి ఏమైంది అన్నది మొత్తం తెలుస్తాయి. సో వాళ్ళని కూడా మంచిగా మంచిగా మనలో ఒక ఫ్యామిలీలో ఒక నెంబర్ లాగా చూసుకుంటే వాళ్ళు బాగా చూసుకుంటారు, మనకి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా చూసుకుంటారు. ఇంకొకటి మాకు ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉంది. సో మేము ఫర్ the future వచ్చేసి ఇది ఫ్యాక్టరీ ప్లాన్ చేసుకుంటున్నాము.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.